ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ నుంచి విష్ణుప్రియ ఎలిమినేట్ అయిపోయింది కదా. అయితే ఎలిమినేట్ అయిపోయిన తర్వాత నాగార్జున పక్కకు వచ్చి స్టేజ్ మీద మాట్లాడాలన్నప్పుడు షాకింగ్ కామెంట్స్ నిఖిల్ మీద చేసింది. అసలు విషయాన్ని బయటపెట్టింది. 2 వారాల క్రితం మనం గమనించినట్టయితే రోహిణి ఏం చెప్పిందంటే విష్ణుప్రియ గురించి ఫస్ట్ నిఖిల్కి లైన్ వేసింది, నిఖిల్తో లవ్ అఫైర్ నడవలేదు కాబట్టి తను పృథ్వీకి షిఫ్ట్ అయింది, ఆ విషయం తనే చెప్పింది అన్న విషయం చెప్పింది. అయితే ఆ సమయంలో నిఖిల్ ఏం మాట్లాడలేకపోయాడు, ఎందుకంటే ఏం మాట్లాడతాడు ఈ విషయంలో పాపం తన ఇన్వాల్వ్మెంటే లేదు. అయితే దీని గురించి ఫస్ట్ టైం నిఖిల్ గురించి స్టేజ్ మీద ఏం బయటపెట్టిందంటే, సార్ లాస్ట్ వీక్ ఆ పై లాస్ట్ వీక్ ఏదైతే జరిగిందో, రోహిణి ఏదైతే నిఖిల్ విషయంలో నా విషయంలో చెప్పిందో, నేను ఒక విషయాన్ని క్లారిటీగా చెప్పాలనుకుంటున్నాను. బహుశా ఇది నేను హౌస్ లోపల ఉన్న వాళ్ళందరికీ తెలుసు, కానీ ప్రేక్షకులకు తెలియాలని నేను చెప్తున్నాను. నిఖిల్ నాకు దాదాపుగా 1 ఇయర్ పైనుంచే మేమిద్దరం కలిసి ఒక షో చేసాము. అయితే తనకి నాకు డాన్స్ వైబ్ కానీ లేకపోతే వేరే తన మెంటాలిటీ, జోవియల్ మెంటాలిటీ, ఇది నాకు బాగా ఎక్కువగా మంచి పర్సన్ అని అనిపించింది. బిగ్ బాస్ హౌస్లోకి నేను వెళ్తున్నానని తెలిసే ముందు నిఖిల్ కూడా వస్తున్నాడన్న విషయం నాకు క్లారిటీ ఉంది. సో మేమిద్దరం తెలిసి ఉన్న వ్యక్తులం, ఒకరంటే ఒకరికి ఒక క్లారిటీ ఉంది, పరిచయం ఉంది. మేబీ బిగ్ బాస్ హౌస్లో మేమిద్దరం కలుస్తామేమో, మా ఇద్దరి మధ్య ఏమైనా లవ్ స్టార్ట్ అవుతుందేమో అని అనుకున్నాను. కానీ అక్కడ నేను తనకి ట్రై చేయటము అవేం లేదు సార్. నేను బడ్డీగా వచ్చినప్పుడే పృథ్వీ విషయంలో నేను కొద్దిగా ఇన్ఫాక్చుయేషన్ ఫీల్ అయ్యాను. ఎందుకనంటే తెలియకుండానే ఆ ఫీలింగ్స్ ఏర్పడ్డాయి. కానీ నిఖిల్ విషయంలో నేను ఎప్పుడు అలా ఫీల్ అవ్వలేదు బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత అంటూ ఓపెన్గా ఉన్న విషయాన్ని బయట పెడితే అప్పుడు నిఖిల్ ఏమంటాడంటే, నువ్వు చాలా మంచి హ్యూమన్ బీయింగ్వి విష్ణు, నువ్వు అలాగే ఉండు, జెన్యున్గా ఉండు, ఆల్ the best, బయటకు వచ్చాక కలుస్తానని చెప్పేసి చెప్తాడు అనమాట. ఇంకొక 1 వీకే కదా, ఇంకొక 5 డేస్ గ్యాప్ అంతే.